సత్య, నీకు ఎప్పుడైనా, నేను సినిమాలన్నీ చూశాను, నాకు తెలుసు నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, నువ్వు హీరో అవ్వాలనుకుంటున్నావు, నీకు ఎప్పుడైనా బాధ అనిపించినా, ఎక్కడైనా నీకు కృంగిపోయినా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఫోన్ ఇవ్వని నా ఆయన నెంబర్ ఫీడ్ చేసి, ఫస్ట్ టైం ఇది, first time number feed చేసి సేవ్ చేసి, ఏమని పెడతావు, మెగాస్టార్ అని పెట్టినా, చిరంజీవి అని పెట్టినా, ఏం పెట్టినా అన్నారు.
okay
అన్నయ్య అని పెట్టండి అంటే అదే పెట్టి ఆయన నాకు సేవ్ చేసి ఇచ్చారు.
ఓకే.
అండ్ అది అలా నీకు ఎప్పుడైనా ప్రాబ్లం నాకు ఫోన్ చేయి, నేను నీతో మాట్లాడతాను, బట్ నువ్వు మాత్రం నువ్వు ఎప్పుడు గివప్ చేయకు అని చెప్పి ఏమన్నారంటే, సి 4 years కష్టపడతారు ఒలింపిక్స్లో, 5 ఏళ్ళ పాటు కంప్లీట్గా కష్టపడి ఓడిపోతారు, వాళ్ళకి మళ్ళీ 5 ఏళ్ళ వరకు ఏమి ఉండదు ప్రూవ్ చేసుకోవడానికి. బట్ 5 ఏళ్ళ పాటు వాళ్ళు ఎంత దీని మీద ఉంటారు అంటే, సో మనం కూడా అలా కృంగిపోకుండా we have to give our best, ఇస్తానే ఉండాలి, ఇస్తానే ఉండాలి, you will win your medal అని ఒక విషయం చెప్పారు.
అవును.